శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై జై మాతా. భారత్ మాతా. జై జై మాతా. భారత్ మాతా. నరేంద్ర మోదీ నాయకత్వం. వర్ధిల్లాలి. అరవింద్ అన్న నాయకత్వం. వర్ధిల్లాలి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు దేశమే కాదు ప్రపంచమంతా గర్వించే దినము. ఈ భారతదేశము మనకు ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో దాన్ని బట్టి ఇలా ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారు. నరేంద్ర మోడీ గారు ఒకరే పోరాడుతుంటే 100 మంది కౌరవులు మరి చిన్న చిన్న పార్టీలను కలిపి ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూశారు. కానీ నరేంద్ర మోడీ గారి దివ్య దృష్టి ముందు జాగ్రత్తగా మరి భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందాలను చేసి మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలైన అందరూ కూడా ఈరోజు ఘన విజయం సాధించడం జరిగింది. అట్లాగే ఈ ఇందూరు పార్లమెంటులో ధర్మపురి అరవింద్ గారు భారీ మెజారిటీతోటి ఈరోజు గెలుపొందడం జరిగింది. అందులో భాగంగా కోరుట్ల నియోజకవర్గం నుండి 31,550 ఓట్లు మరి ఈ కోరుట్ల నియోజకవర్గ ప్రజలు బీజేపీకి మరి అధిక మెజారిటీ ఇవ్వడం జరిగింది. కాబట్టి రానున్న కాలంలో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా అయితే ఇందూరు పార్లమెంటును కైవసం చేసుకున్నదో అదే విధంగా కూడా మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకొని మరి కేంద్ర నిధులు రాష్ట్రానికి తీసుకువచ్చి మరి ఈ మున్సిపాలిటీ కోరుట్ల మెట్పల్లి ప్రాంతాల్లో కూడా అభివృద్ధి చేయడానికి మేము ముందున్నాము. ప్రజలందరూ కూడా ఈ కల్లి వెల్లి మాటలు కాంగ్రెస్ ఏవైతే 6 పథకాలు చెప్పిందో అవన్నీ మోసపూరితం. ఈరోజు మీరు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు, 200 యూనిట్ వరకు ఫ్రీ కరెంట్ అని చెప్పి మరి మొదటి నెలలో ఫ్రీ ఇచ్చి సెకండ్ నెలలో మరి వారికి ఫ్రీ వచ్చిన వారికి కూడా కరెంటు బిల్లు వసూలు చేయడం జరుగుతుంది.
అట్లాగే మరి ప్రభుత్వం ఈరోజు మన గవర్నమెంట్కు సంబంధించిన భూములన్నీ అమ్మి మరి రాష్ట్ర ప్రభుత్వం ముందటికి నెట్టుకొస్తుంది. మన భారతీయ సంస్కృతి సంప్రదాయమైన దేవాదాయ శాఖ భూములన్నీ కూడా అమ్మేస్తుంది. కాబట్టి హిందువులందరూ కూడా ఐక్యతగా వచ్చి మరి మనందరం కూడా సంకల్పంతో నరేంద్ర మోడీ గారికి మద్దతు పలికినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ మునుముందు కూడా చెప్పిన పనులను చేస్తాయి. అరవింద్ గారికి మరి మేమందరం కూడా ఆశిస్తున్నాం, కేంద్రంలో మంచి పదవి వస్తుందని కూడా ఆశిస్తున్నాం. జై నరేంద్ర మోడీ, జై అరవింద్ అన్న. ధన్యవాదాలు అందరికీ.
జై శ్రీరామ్. ఈరోజు చరిత్రలో నిలిచిపోయే రోజు. భారతదేశం మూడోసారి ప్రధానమంత్రిగా గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి మళ్ళా ప్రధానిగా అవకాశం ఇచ్చిన భారతదేశ ప్రజలందరికీ నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా మన కోరుట్ల నియోజకవర్గం నుంచి దాదాపు 31,500 పైచిలుకు ఓట్ల మెజారిటీ తెప్పించిన నా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో కూడా రేపు కౌన్సిల్ ఎలక్షన్లే కావచ్చు, సార్వత్రిక మన సర్పంచ్ ఎలక్షన్లే కావచ్చు, ఇదే ప్రతిమ కొనసాగాలని, అందరూ కలిసికట్టుగా ఇదే రకంగా పనిచేయాలని చెప్పని కోరుట్ల పట్టణ శాఖ తరపున మీ అందరినీ కోరుకుంటూ, మరొకసారి నా కోరుట్ల పట్టణ ప్రతి బూత్ అధ్యక్షునికి, కార్యకర్తలకు, నా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాతరం జిందరం భారత్ మాతా కీ మాతా మాతా కీ జై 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 మాతా జై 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 మాతా. భారతీయ జనతా ప్రేమ్ సే బోలో, ప్రేమ్ సే బోలో. రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్.
చలో చలో.
జల్ది ముట్టి.
అన్న బాబాయ్.